Audio Jungle.
Friends, అందరికీ నమస్కారం. Welcome to my channel Madhus Creations. Andhra Pradesh ప్రభుత్వం రానున్న మూడు నెలల్లో అమలు చేయబోతున్న అన్ని పథకాలకు సంబంధించి తేదీలను ప్రకటించడం జరిగింది. ఇందులో మనకు మార్చి నెలలో అమలు చేయబోతున్న పథకాలతో పాటు మార్చి నెలలో పంపిణీ చేయబోతున్న పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్తో పాటు కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన తేదీలు కూడా ప్రకటించడం జరిగింది. అంటే ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తారు, ఎప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇస్తారు, దానికి సంబంధించిన డేట్స్ కూడా ప్రకటించడం జరిగింది. అలాగే రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, అలాగే విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనం పథకంకు సంబంధించి అప్డేట్స్తో పాటు నిరుద్యోగ భృతికి మూడు వేల రూపాయలకు సంబంధించి ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. వీటన్నింటికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఇప్పుడు మీకు తెలియజేస్తాను. అలాగే కొన్ని ముఖ్యమైన తేదీలు ప్రకటించ ప్రకటించారు కాబట్టి ఎప్పటి లోపల రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దాని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం Madhus Creations YouTube channel subscribe channel వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా ప్రభుత్వ పథకాలకు సంబంధించి కొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందుగా మనకు ప్రతి నెల ఒకటవ తేదీ పంపి పంపిణీ చేస్తున్న పింఛన్ల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇప్పటికే సచివాలయాలకు సంబంధించి ఎంత డబ్బు విడుదల చేయాలన్న దానికి సంబంధించిన లిస్టు కూడా విడుదల చేయడం జరిగింది. అయితే పెన్షన్లకు సంబంధించి పెన్షన్ల పంపిణీ మార్చి ఒకటో తేదీన ఉదయం ఏడున్నర గంటలకు నుండి ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మార్చి ఒకటో తేదీ శనివారం రావడం జరిగింది. ఆ రోజు పెన్షన్ల పంపిణీ దాదాపు పూర్తి కావచ్చు కావచ్చు. మార్చి రెండవ తేదీ ఆదివారం రావడం వలన ఆ రోజు పింఛన్ల పంపిణీ ఉండదు. తిరిగి పింఛన్ల పంపిణీ మార్చి మూడవ తేదీ ఉంటుంది. ఇకపోతే అందరు ఎంతగానో ఎదురు చూస్తున్న కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే మనకు మార్చిలో కొత్త పెన్షన్లకు సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్స్ రావడం జరిగింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ సంబంధించి కొత్త పెన్షన్ మార్చి నెలలో ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే మనకు ఏపీ ప్రభుత్వం వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. వచ్చే నెలలో ఖచ్చితంగా క్యూఆర్ కోడ్తో కూడిన కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని తెలియజేయడం జరిగింది. కార్డులో మార్పులు చేర్పులు, కుటుంబ సభ్యులు యాడ్ చేయడం, తొలగించడం వంటి కార్యక్రమాలు చేయడం కూడా జరుగుతుంది. పాత కార్డులను రద్దు చేసి క్యూఆర్ కోడ్తో ఉండే విధంగా మనకు ఏటీఎం సైజులో పీవీసీ కార్డులు అందజేయబోతున్నారు. ఈ యొక్క కార్డులో కుటుంబ సం కుటుంబ సభ్యులకు సంబంధించిన వివరాలు వెనక వైపు, కుటుంబ యజమాని ఫోటో ముందు వైపు ఉండేలా ఉంటుంది. కొత్త ఇంకా కొత్తగా అప్లై చేసుకున్న వారి అందరికీ సంబంధించి గత ప్రభుత్వం హయాంలో మూడు లక్షల వరకు పెండింగ్లో ఉన్నాయని గుర్తించారు. వీరికి సంబంధించి వెరిఫికేషన్ చేసి కొత్త రేషన్ కార్డులను జారీ చేస్తారు. ఇంకపోతే నిన్నటి రోజున జరిగిన అసెంబ్లీ సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కొన్ని పథకాలకు సంబంధించి అయితే డేట్స్ ఇవ్వడం ప్రక డేట్స్ అయితే ప్రకటించడం జరిగింది. వేసవి సెలవులు ఇంకొన్ని రోజుల్లో ప్రారంభమవుతున్నాయి కాబట్టి వేసవి సెలవులు పూర్తి చేసుకునే లోపు megadsc విడుదల చేసి టోటల్గా పదహారు వేల మూడు వందల ఎనభై నాలుగు పోస్టులను భర్తీ చేసి వారందరికి సంబంధించిన రిక్రూట్మెంట్ చేసుకున్న తర్వాత ట్రైనింగ్ పూర్తి చేసి వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి పాఠశాలలు ఓపెన్ చేసే లోపు వారి నియామక పత్రాలు కూడా అందజేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి వచ్చే నెలలో నోటిఫికేషన్ నోటిఫికేషన్ విడుదల చేసి రానున్న మూడు నెలల్లో ఖచ్చితంగా వారికి వారందరికీ పోస్టులు అందజేస్తామని ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇకపోతే విద్యార్థులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకం తల్లికి వందనం పథకం. తల్లికి వందనం పథకానికి సంబంధించి చాలా మంది అడుగుతున్నారు. తల్లికి వందనం పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమంది స్కూల్కి వెళ్తున్నారు వెళ్తున్న విద్యార్థులు ఉన్నారో అందరికీ పదిహేను రూపాయల పదిహేను వేల రూపాయలు అందజేస్తామని, మే నెలలో తల్లికి వందనం జమ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. వచ్చే నెల చివరిలో దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఓపెన్ చేసి ఏప్రిల్ నెలలో ఎలిజిబిలిటీ లిస్ట్ విడుదల చేయవచ్చు. ఇకపోతే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకం అన్నదాత సుఖీభవ. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు అందజేస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇచ్చిన హామీ కట్టుబడి ఉన్నామని, ఖచ్చితంగా ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ ఇరవై వేలు జమ చేస్తామని తెలియజేశారు. ఈ పథకం ద్వారా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు అందజేసింది కాబట్టి ఆ ఇరవై వేలలో ఆరు వేలు పోగా మిగతా పద్నాలుగు వే పద్నాలుగు వేల రూపాయలు అనేది మూడు విడతల్లో రైతులకు ఖాతాలో జమ చేస్తామని చెప్పడం జరిగింది. జూన్ నెల మొదటి వారంలో ఈ పథకానికి సంబంధించి మొదటి విడత రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ వచ్చే నెల చివరి వారంలో ప్రకటిస్తామని చెప్పడం జరి ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. ఇకపోతే మత్స్యకారులకు ఎంతగానో ఎదురు చూస్తున్న ఇరవై వేల ఆర్థిక సహాయం ఈ నెల ఈ నెల ఇరవై వేల ఆర్థిక సహాయాన్ని ఈ ఇరవై వేల ఆర్థిక సహాయాన్ని వచ్చే నెలలో అందజేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం హామీ ఇవ్వడం జరిగింది. ఇకపోతే నిరుద్యోగ భృతికి సంబంధించి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వార వారందరికీ నిరుద్యోగ నిరుద్యోగ భృతి ద్వారా నెలకు మూడు వేల రూపాయలు అందజేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దీనికన్నా ముందు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నిరుద్యోగులు ఉన్నారో వారికి ఉపాధి అవకాశాలు అవకాశాలు వెంటనే కల్పించి, అంటే వీరందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు కాబట్టి ఇరవై లక్షల మందికి ఈ ఉద్యోగ అవకాశాలు కల్పించిన తర్వాత నిరుద్యోగ నిరుద్యోగ భృతికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించి వారికి వారి క్వాలిఫికేషన్ అన్ని క్వాలిఫికేషన్స్ అన్ని అంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ ఏం చదివారని వెరిఫికేషన్ పూర్తి చేసి నిరుద్యోగ భృతి అనేది మూడు వేలు మూడు వేల రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది కొంతమేరకు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఇదండి ఈ మార్చి నెలలో మార్చి నెలలో ప్రారంభిస్తున్న పథకాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you.